హాలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని నేను ఎప్పుడూ ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఇప్పుడు మన manasulu kalisina illu కథలోకి అడుగు పెడుతున్నది ఒక తీపి, హాస్యభరితమైన, కుటుంబ స్నేహంతో నిండిన కొత్త దశ. ఇది ఆరాధ్య పుట్టిన తర్వాతి జీవితం, కొత్త అనుభవాలు, తల్లిదండ్రుల ప్రేమ, చిన్న చిన్న తపనలతో నిండిన రోజు వారీ జీవితం. ఆరాధ్య మొదటి నెల, తల్లిదండ్రుల ప్రేమ, కొత్త సవాళ్లు. ఉదయం, తల్లిదండ్రుల మొదటి పరీక్ష. ఉదయం ఇంట్లో నిశ్శబ్దంగా ఉంది. అకస్మాత్తుగా చిన్న కేక. హారిక నిద్ర లేచి, కిరణ్, పాప మళ్ళీ ఏడుస్తోంది. కిరణ్ నిద్రలోనే, ఇంకా ఆరు గంటలు కాలేదు కదా, మళ్ళీ భోజనం కావాలా? హారిక నవ్వుతూ, నిన్న రాత్రి నువ్వు అన్నావ్ కదా, రాత్రంతా నిద్రపుచ్చుతాను అని. కిరణ్ తడబడి లేచి బాటిల్ తీస్తాడు. అంతలో ఆరాధ్య మళ్ళీ కేకలు పెడుతుంది. చూడు, నువ్వు పాలు వేడి ఎక్కువ చేశావు అని హారిక అంటుంది. అరే, నేను వంటగదిలో మాస్టర్ కుక్, కానీ ఇక్కడ బేబీ మాస్టర్ కావడం కష్టమేమో. హారిక నవ్వుతూ బేబీని తీసుకుని మెల్లగా పాలు పట్టిస్తుంది. ఇదే జీవితం కిరణ్, నిద్ర లేకపోయినా ఈ చిన్న నవ్వు చాలు. కుటుంబం ఆరాధ్య చుట్టూ. మాధవి అత్త, సావిత్రి అత్త, మామయ్య, కిరణ్ అందరూ ఆరాధ్య చుట్టూ తిరుగుతున్నారు. పాప నడుస్తుందా అని మాధవి అత్త అడిగింది. అయ్యో అత్తయ్య, నెల రోజులేగా అయింది. హారిక నవ్వింది. చిన్నప్పుడు కిరణ్ కూడా ఇలానే కాళ్ళు ఊపుతూ ఆడేవాడు. కిరణ్ చిరునవ్వు. అయితే పాప నా కాపీనే. హారిక, లేదు, పాప ముఖం నాలాంటిది. అందరూ నవ్వులు పూశారు. ఇంట్లో సంతోషం పరచుకుంది. హారిక కొత్త తల్లితనం సవాళ్లు. రాత్రి హారిక బేబీని కౌగిలించుకుని ఆలోచనలో ఉంది. ఆమె కళ్ళు అలసిపోయినా గుండెల్లో తల్లి ప్రేమకాంతి. పాప నిద్రపోయేంతవరకు నేను నిద్రపోలేను. కానీ ఈ చిన్న ముఖం చూస్తే నా అలసట అంతా పోతుంది. కిరణ్ వచ్చి ఆమె తలపై చేయి పెట్టాడు. నువ్వు చాలా బలమైన అమ్మవు హారిక. నాకీ ధైర్యం నువ్వు ఉన్నందుకే. కిరణ్ కిరణ్ నవ్వుతూ, ఇకపై నిద్ర లేకపోయినా మనిద్దరం షిఫ్ట్లు చేసుకుందాం. నువ్వు బేబీ షిఫ్ట్, నేను కాఫీ షిఫ్ట్. మొదటి స్మైల్. ఒక రోజు మధ్యాహ్నం హారిక పాపతో ఆడుకుంటూ ఉంది. ఆరాధ్య ఒక్కసారిగా చిన్నగా నవ్వింది. హారిక ఆశ్చర్యంగా, కిరణ్, చూడు, ఆరాధ్య మొదటిసారి నవ్వింది. రా, త్వరగా రా. కిరణ్ పరుగెత్తుకుంటూ వచ్చి కెమెరా తీశాడు. ఇది మిస్ అయితే మన జీవితంలో మొదటి నవ్వు జ్ఞాపకాన్ని మిస్ అవుతాం హారిక. అతను ఫోటో తీస్తుండగా పాప మళ్ళీ నవ్వింది. హారిక కళ్ళలో నీళ్లు. ఈ చిన్న నవ్వు నా ఆత్మలో శాంతి కలిగిస్తోంది కిరణ్. ఇది మన ప్రేమకి పండిన పూలు హారిక. ఒక నవ్వుతో మన బాధలు మాయమయ్యాయి. రాత్రి కుటుంబ సమయాలు. మాధవి అత్త, అమ్మ, కిరణ్, హారిక అందరూ వెనుకవైపు బాల్కనీలో కూర్చున్నారు.
పాప ఊయలలో నిద్రలో ఉంది. అమ్మ మృదువుగా, ఇది నిజమైన జీవితం పిల్లలు. ఒక చిన్న ప్రాణం వచ్చిన తర్వాత ఇల్లు దేవాలయం అవుతుంది. హారికా చిరునవ్వు. అవును అమ్మా, పాప పుట్టాక ప్రతిరోజు పండుగలా ఉంది. కిరణ్ ఆమె చేతిని పట్టుకుని, హారికా, మన కథ ఇక్కడ మొదలైందే తప్ప ముగియలేదు. ఆరాధ్య పెరుగుతున్న ప్రతిరోజు మన ప్రేమకి కొత్త పేజీ. ఆకాశంలో చంద్రుడు ప్రకాశిస్తున్నాడు. ఆ కాంతి ఆరాధ్య ముఖం మీద పడి మెరిసింది. ఇద్దరూ ఆ దృశ్యం చూస్తూ మౌనంగా చిరునవ్వు చిందించారు. తల్లిదండ్రులు అవ్వడం అంటే నిద్రలేని రాత్రులు, కానీ ఆనందంతో నిండిన ఉదయాలు. ప్రేమ, సహనం, నవ్వులు, ఇవే కొత్త జీవితం యొక్క భాష. ఇప్పుడు మన manasulu kalisina illu కథలోకి వస్తోంది జీవితంలో ఒక కొత్త మలుపు. హారిక తిరిగి ఉద్యోగం ప్రారంభించే దశ. తల్లి బాధ్యతలు, కెరీర్ కర్తవ్యం, ప్రేమతో నిండిన కుటుంబం మధ్య సమతుల్యత. హారిక తిరిగి ఉద్యోగం, తల్లి బాధ్యతల మధ్య ప్రేమ పరీక్ష. ఉదయం, హారిక ఆలోచనల్లో. హారిక ఆరాధ్యను ఎత్తుకుని బాల్కనీలో కూర్చుంది. వెన్నెల కాంతిలో ఆమె ముఖం మృదువుగా మెరుస్తోంది. ఇప్పటికే ఐదు నెలలు అయిపోయాయి. ఆఫీస్ నుంచి మెయిల్ వచ్చింది, తిరిగి జాయిన్ కావచ్చని. ఆమె గుండెల్లో రెండు భావాలు తడిసి ముద్దయ్యాయి. ఒకటి కెరీర్ పట్ల బాధ్యత, మరొకటి తల్లి ప్రేమ. ఆరాధ్య చిన్న చేతితో ఆమె చీర పట్టుకుంది. హారిక కళ్ళలో నీరు. నీలాంటి చిన్న దేవతను వదిలి ఎలా వెళ్ళగలను బంగారం. కిరణ్ తో సంభాషణ. కిరణ్ కాఫీ తాగుతూ ఆమె వైపు చూశాడు. ఎందుకింత ఆలోచనలో ఉన్నావు హారిక? ఆఫీస్ నుంచి మెయిల్ వచ్చింది. కిరణ్, కానీ మన ఆరాధ్యను వదిలి వెళ్ళడం భయంగా ఉంది. కిరణ్ చిరునవ్వు. నీ కెరీర్ కూడా నీ కలలే హారిక. తల్లి అవ్వడం అంటే నీ కలలు మరిచిపోవడం కాదు, ఆ కలలను ఆరాధ్యకు చూపించడం. నువ్వు జాయిన్ అవ్వు. ఆరాధ్యను అమ్మ, పిన్ని చూసుకుంటారు. హారిక కళ్ళలో వెలుగులు. నువ్వు ఎప్పుడూ ఇలా ధైర్యం ఇస్తావు కిరణ్, నువ్వే నా బలం. మొదటి రోజు, కొత్త ప్రారంభం. ఉదయం, హారిక లైట్ బ్లూ చీర కట్టుకుంది. ఆరాధ్య నిద్రలో ఉంది. ఆమె మెల్లగా బిడ్డను ముద్దు పెట్టి, అమ్మ త్వరలో వస్తుంది బంగారం. ఆమె కళ్ళలో నీరు మెరుస్తోంది. కిరణ్ ఆమె చేతిని పట్టుకున్నాడు. ఏమాత్రం గిల్టీగా అనిపించుకోకు. నువ్వు వెళ్ళడం వల్ల మన బిడ్డ నీపై గర్వపడే రోజు వస్తుంది. ఆమె చిరునవ్వు, కానీ గుండె లోతుల్లో తల్లి తపన. ఆఫీస్లో హారిక. ఆఫీస్లో అందరూ welcome back Harika. అందరూ చప్పట్లు కొట్టారు. హారిక చిరునవ్వు చిందించింది. కంప్యూటర్ ముందు కూర్చుని పాపని గుర్తు చేసుకుంది. ఫోన్లో చిన్న ఫోటో చూసి మెల్లగా నవ్వింది. నా పాప నవ్వు చూడకుండా ఒక్క గంట కూడా ఉండలేకపోతున్నాను. అప్పుడే కిరణ్ నుంచి ఫోటో వచ్చింది. ఆరాధ్య బాటిల్ పట్టుకుని చిరునవ్వుతో ఉంది. చూడు, నువ్వు మిస్ అయ్యేలా కాకుండా పాప స్మైల్ పంపింది. హారిక నవ్వి ఫోన్ ముద్దు పెట్టుకుంది.
సాయంత్రం ఇంటికి తిరుగు ప్రయాణం. సాయంత్రం హారిక ఇంటికి వచ్చింది. ఆరాధ్య ఊయిలో ఉంది. ఆమె వెంటనే పరుగెత్తి బిడ్డను కౌగిలించుకుంది. నా చిన్న రాజకుమార్తె, అమ్మను మిస్ అయ్యిందా? ఆరాధ్య నవ్వింది. హారిక కళ్లలో నీళ్లు, పెదవులపై చిరునవ్వు. కిరణ్ వెనుక నుండి, చూసావా పాప, నీ పని పూర్తయ్యే సమయం ఖచ్చితంగా తెలుసు. అందరూ నవ్వారు. ఇంటి వాతావరణం ఆనందంతో నిండిపోయింది. రాత్రి దంపతుల మధ్య హృదయ క్షణం. హారిక కిరణ్తో మాట్లాడుతుంది. నాకు అనిపించింది నేను బలహీనురాలిని అని, కానీ ఈరోజు తెలుసుకున్నాను. ప్రేమ ఇచ్చే వాళ్ళు పక్కన ఉన్నప్పుడు ఎప్పుడూ బలంగా ఉంటారు. నువ్వు తల్లి మాత్రమే కాదు హారిక, నా ప్రేరణ, నా గర్వం కూడా. ఇద్దరూ మౌనంగా ఆరాధ్య వైపు చూశారు. చిన్న పాప నిద్రలో చిరునవ్వు చిందించింది. ఇదే మన జీవితానికి అర్థం కిరణ్, ప్రేమతో, నమ్మకంతో, కలలతో. తల్లి ప్రేమ త్యాగం కాదు, అది బలం. కుటుంబం అనేది అడ్డంకి కాదు, అది బాధ్యత. ప్రేమ ఉన్న చోట ప్రతి బాధ్యత ఒక ఆనందం అవుతుంది. హలో ఫ్రెండ్స్, ఈ కథ ఇంకా ఉంది. మీకు ఈ కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఏమైనా తప్పులు ఉంటే మన్నించండి. ఇంకా మీకు ఎలాంటి కథ కావాలో కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. Thank you.